మరి దొంగ దొంగ అని తన తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్ హై వ్యూర్స్ వెల్కమ్ టు ఫిల్మ్ బీట్ తెలుగు రేపు శివ సినిమా రీ రిలీజ్ ఉండగా నాగార్జున ఫ్యాన్స్ అందరూ కూడా కొత్త వైబ్లో ఉన్నారు హ్యాపీ మూడ్లో ఉన్నారు అయితే ఇవాళ నాగార్జున ఫ్యాన్స్ అందరికీ ఒక షాక్ ఇచ్చారు అదేంటంటే మనందరికీ తెలుసు గతంలో కొండా సురేఖ తెలంగాణ కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖ నాగార్జున గారి ఫ్యామిలీపై సమంతపై నాగచైతన్య సమంత విడాకులపై ఎలాంటి తీవ్రమైన ఆరోపణలు చేశారో అందరికీ తెలిసిన విషయమే దాని తర్వాత కొండా సురేఖపై యావత్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా ముక్త ముక్తఖండంతో ఖండించింది కొండా సురేఖపై కాంగ్రెస్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఆవిడపై ఖచ్చితంగా మంత్రి పదవి తొలగించాలి అని చెప్పి అందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నాగార్జున గారి ఫ్యామిలీ పట్ల అండగా నిలిచారు అయితే దాని తర్వాత జరిగిన పర్యవసనాలు ఏంటంటే నాగార్జున గారు దీన్ని సీరియస్గా తీసుకొని కొండా సురేఖపై డిఫమేషన్ కేసేశారు పరువు నష్టం దావా వేశారు ప్రస్తుతం ఆ కేసు నాంపల్లి కోర్టులో కొనసాగుతుంది అండ్ ఇవాళ నవంబర్ పదమూడున కూడా కోర్టులో హీరింగ్ ఉంది ఈ కేసుకి సంబంధించి అయితే అటు నాగార్జున గారు కానీ ఇటు కొండా సురేఖ గారు కానీ ఇవాళ కోర్టుకు హాజరు కాలేదు దానికి రీజన్ ఏంటంటే నాగార్జున గారు కొండా సురేఖని క్షమించేశారు రీజన్ ఏంటంటే కోర్టు హీరింగ్ ఒకరోజు ముందు కొండా సురేఖ సోషల్ మీడియాలో నాగార్జున గారి ట్యాగ్ చేస్తూ క్షమాపణ చెప్పారు ఎందుకని నాగార్జున గారు గతంలో నేను చేసిన వ్యాఖ్యలన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా చేసినవి కావు పొరపాటు ఏంటంటే క్షమించండి అని చెప్పి కొండా సురేఖ నాగార్జున గారిని ట్యాగ్ చేసి స్వయంగా నాగార్జున గారిని ట్యాగ్ చేసి క్షమాపణ చెప్పడంతో నాగార్జున కొండా సురేఖ గారిని క్షమించేసేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు ఈ డిఫెమేషన్ కేసు ఈ పరువు నష్టం దావా అనేది నాగార్జున వెనక్కి తీసుకోవడం జరిగింది అయితే దీనిపై సోషల్ మీడియాలో ఫ్యాన్స్ ఏమంటున్నారంటే కొండా సురేఖ అంత తీవ్రమైన ఆరోపణలు చేసినా కానీ నాగార్జున గారు అట్లా ఎట్లా క్షమిస్తారు అని చెప్పి కొంతమంది ఫ్యాన్స్ అయితే నిరుత్సాహపడుతున్నారు మరికొందరేమో ఏదైనా కానీ ఇలాంటి సంధి అనేది కుదరడం మంచి విషయమే సో భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఏ పొలిటీషియన్ కూడా సెలబ్రిటీ ఫ్యామిలీపై ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఇది ఒక మంచి లైఫ్ లెసన్గా మిగులుతుంది అని చెప్పి మరికొందరు అభిప్రాయపడుతున్నారు సో ఓవరాల్గా దీనిపై అయితే సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి